తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
భారత సైన్యానికి అభినందనలు తెలిపిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టుపెట్టడం శుభపరిణామం, రెండు గంటల్లో భారత్ సత్తా ఏంటో పాకిస్తాన్కి చూపించాం, భారత్ శక్తి ఏంటో ప్రపంచ దేశాలు చూశాయి, వికసిత్ భారత్కి అందరూ జేజేలు పలుకుతున్నారు, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నాం, మోడీ నాయకత్వంలో వికసిత్ భారత్గా వర్ధిల్లుతాం, భారత సైన్యానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి.
ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు అందిస్తున్నాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ఈరోజు ప్రపంచాన్ని దిగ్భ్రాంతి చేసే విధంగా తొమ్మిది సెంటర్లో టెర్రరిస్టులపైన అటాక్ చేసిన మోడీ గారి నాయకత్వాన్ని మన అందరం కూడా స్వాగతిస్తూ, వందే భారత్ని మన అందరినీ కూడా కొనియాడే విధంగా భారత్ యొక్క శక్తిని ఒక్క రెండు గంటల్లోనే చూపించినటువంటి మో నరేంద్ర మోడీ గారికి మనం ఈ సందర్భంగా అందరం కూడా కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా దేశానికి రక్షణ కల్పిస్తున్నటువంటి సైనిక సిబ్బందులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్, భారతదేశం ఎప్పుడు కూడా వికసిత భారత్గానే ఉండబోతుందని, ఈ ఈ స్ట్రైక్ దెబ్బతో పాకిస్తాన్కి ఒక గుణపాఠం నేర్పిందని చెప్పి సందర్భంగా ఆపరేషన్ ఆ, సింధు ఆపరేషన్ సింధు ద్వారా ఈరోజు చేసినటువంటి దానికి అందరినీ కూడా అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.